డిజైన్ నిర్మాణం నిర్వహణే ముంచింది. మేడిగడ్డ బ్యారేజ్పై విజిలెన్స్ రిపోర్టు, డీటెయిల్ స్టడీకి ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి సిఫార్సు అంట. డిజైన్ నిర్మాణం నిర్వహణే ముంచిందంట మేడిగడ్డ బ్యారేజ్పై విజిలెన్స్ రిపోర్ట్ అంట. ఈ డిజైన్ మా మన సార్దేనా, డెబ్బై వేల పుస్తకాలు చదివిన సారు డిజైన్ అయినదే నిర్మాణం అయినదే, ఒకవేళ అవకాశం ఉంటే ఆయనే కడతాడు కూడా. అప్పుడైతే ఏం చెప్తా ఉండే, ఏదైనా ఏ ఈయన తీసుకొచ్చిన ప్రాజెక్ట్ తెరపైకి, ప్రాజెక్ట్ అనే కాదు ఏది తెరపై తీసుకుని వచ్చినా కానీ ఆడికి పోయేది ఇట్లా చేయి పెట్టేది. ఎందుకంటే నేను నేను కన్న కలలు రాత్రి పగలు నిద్రపోకుండా నేను డిజైన్ చేసిన నిర్మించిన నేను నా కోరిక మేరకే ఈ తరహాలో కడతానని చెప్తారు. కానీ ఇప్పుడు కేసీఆర్ చెప్పుకోవాలి, నేను చేసిన తప్పిదం వల్లనే ఈ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ మొత్తం గంగపాలైందని చెప్పి కేసీఆర్ ఒప్పుకోవాలి స్వయాన. ఇప్పుడు మంచి జరుగుతూనేమో ఈయన పేరు ఉంటుంది, చెడు జరుగుతూనేమో అధికారుల పైన నెట్టేస్తారు. ఇక బ్యారేజ్ని ప్రారంభించిన తర్వాత ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ గాలికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ నిర్మాణ సంస్థ ఎల్ఎంటీగా పట్ కానీ పట్టించుకోలే. కనీసం వానాకాలం ప్రారంభానికి ముందు తర్వాత తనిఖీలు కూడా చేయలే. నిర్మాణ ఖర్చుకు ఏకంగా నూట ముప్పై మూడు పాయింట్ సిక్స్ సెవెన్ పెంచేశారు. వందేండ్ల కింద కట్టిన డ్యాములు గట్టిగా ఉన్న మేడిగడ్డ నాలుగేండ్లకే కూలిపోయింది. గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చిన ప్రాజెక్టులు అన్నీ అట్లనే ఉన్నాయి. ఆ ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీకి పేరు రావద్దని చెప్పి ఆ ఆ ప్రాజెక్టులకు కోటింగ్లు వేసిండే తప్పించి ఏముండదు. కోటింగ్లు కూడా ఎందుకు వేసిండు? కమిషన్ల కోసం, అల్ల కూడా అక్రమంగా సంపాదించుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ పేరు ఎక్కడ ఉండదని చెప్పి ఈయన ఆ ప్రాజెక్టులకు రీడిజైనింగ్ పేరుతోటి దాని అవతారాలు మార్చేసిండు. గతంలో కట్టిన ప్రాజెక్ట్ ఏ ప్రాజెక్టు కూడా కూలిపోలే, ఇబ్బంది పెట్టలే. ఈయన కట్టిన ప్రాజెక్టులు రెండు మూడేళ్ళకే ఎక్కడికక్కడ కూర్చుంటా ఉన్నాయి మంచిగా. డిజైన్ నిర్మాణం నిర్వహణ తీరే మేడిగడ్డ బ్యారేజ్ కుంగడానికి కారణమని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తేల్చి చెప్పింది. బ్యారేజ్ ఏడవ బ్లాక్లోని పదహారు నుంచి ఇరవై ఒకటి పిల్లలలో పగులు ఏర్పడ్డాయని, ఇరవై ఇరవైవ పిల్లల్లో పునాదుల నుంచే పగులు ఉన్నాయని వెల్లడించింది. ఆరు, ఏడు, ఎనిమిది బ్లాకులను నిర్మాణ సంస్థ ఎల్ఎంటీ కాకుండా సబ్ కాంట్రాక్టర్ నిర్మించారని తెలిపింది. ఆ బ్లాక్లోనే ఎక్కువగా లోపాలు ఉన్నాయని పేర్కొంది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుపై పద్నాలుగు పేజీలతో కూడిన ప్రిలిమినరీ రిపోర్ట్ను విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గురువారం ప్రభుత్వానికి అందజేశారు. బ్యారేజ్ వైఫల్యానికి గల పూర్తి కారణాలు అన్వేషించడానికి ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేయాలని సిఫార్సు చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ని రెండు వేల పంతొమ్మిది జూన్ పంతొమ్మిదిన అప్పటి సీఎం ప్రారంభించిన తర్వాత ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ పనులను ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ అటు నిర్మాణ సంస్థ ఎల్ఎంటీ కానీ చేపట్టలేదని విజిలెన్స్ తన రిపోర్ట్లో పేర్కొంది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలోని బ్యారేజ్కి దిగువన కా కాంక్రీట్ బ్లాకులు కొట్టుకుపోయి అప్రాన్ దెబ్బతిందని, దీంతో బ్యారేజ్ దిగువన ఇసుక జారిపోయిందని, కొట్టుకుపోయిన బ్లాక్లను యథాస్థానంలో ఏర్పాటు చేయలేదని గుర్తించారంట. దానికి తోడు ఏ సంస్థలైతే ఈ కట్టడాల కోసమైతే వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకురో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి.
ఏదో వాళ్ళ చేతిలో కాంట్రాక్ట్ పెట్టినామా, ఏదో నామకేవాస్ కట్టినామా, లేకపోతే మాకు కమిషన్లు వచ్చినాయా, లేకపోతే ఆర్థికంగా మేము బలంగా తయారైనామా అని కాదు. ఇప్పుడు ఈ అధికారుల పైన కూడా చర్యలు తీసుకుంటే చర్యలు తీసుకుంటే ఈ ప్రభుత్వం ఏదైనా కట్టడాలు కానీ ఏదైనా ప్రాజెక్టులు తెరపై తీసుకున్నప్పుడు అధికారులు కూడా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని, కాంట్రాక్టర్లు కూడా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే అవకాశం ఉంటుంది. కొంత భయం ఉండాలి.